అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. So ఈ వ్లాగ్ వచ్చేసి మేమైతే శ్రీశైలం వెళ్ళామండి ఈ మండే. ఈ ట్రిప్ అయితే మాకు వెరీ స్పెషల్ అండి, because మా రుద్రాంశ్తో మేము ఫస్ట్ టైం టెంపుల్కి వెళ్తున్నాము. ఫస్ట్ వినాయకుడి దగ్గరికి తీసుకుని వెళ్దామని చెప్పి మేము ఇంతకాలం వెయిట్ చేసామండి. శ్రీశైలంకి వెళ్దామని అనుకున్నాము. అక్కడ సాక్షి గణపతికి ఫస్ట్ చూపించి దాని తర్వాత మల్లికార్జున స్వామికి చూపిస్తాము. మేమైతే 3కే రెడీ అయిపోయాము, ఎందుకంటే 400 kms journey కదా Tirupati to Srisailam. So time పడుతుందని ఎర్లీగానే బయలుదేరాము. మధ్యలో అయితే టీ బ్రేక్ అండి. చాలా దూరం జర్నీ చేయాలి కాబట్టి రిఫ్రెష్మెంట్ కోసం అయితే టీ కాఫీ తాగుతున్నారండి. నేనైతే యూజువల్గా తాగను, ఇప్పుడైతే తాగుతున్నాను. నా కాఫీ అయితే వచ్చేసింది. సో అందరూ వాళ్ళ వాళ్ళ కాఫీని ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అయితే సన్ రైజ్ కాలేదు, ఇప్పుడే సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడండి. కొంచెం వెలుతురు స్టార్ట్ అయింది. మేము వెళ్ళే దారిలో మంచు చూడండి ఎంత బాగుందో, మంచు బాగా పడుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయండి, చుట్టుపక్కలంతా చెట్లే ఉన్నాయి. సో అందుకే ఇంత మంచు కురుస్తుంది ఈ టైంలో కూడా. అరౌండ్ 5, 6, 6:30 అలా అవుతున్నా కూడా ఇంత మంచు ఉంది. మన తిరుపతిలో అయితే ఎండ బాగా అయిపోతుంది ఈ టైంకి. ఇలా అందరం కలిసి జర్నీ చేస్తుంటే చాలా బాగుంటుంది కదా. ఫైనల్గా అయితే సూర్యుడు అయితే కనిపించేశాడండి. రుద్రాంశ్ కూడా లేచి చుట్టూ చూస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చెప్పి. చాలా కొత్తగా అయితే ఉంటుంది కదా వాళ్ళకి ఇలా తీసుకెళ్తూ ఉంటే. ఇంకైతే ఇది మా బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్ కోసం మేము ఒక మంచి ప్లేస్ చూసి ఆగాము. మా రుద్రాంశ్ అయితే ఆడుకుంటూ ఉన్నాడండి. చాలా సరదాగా ఉంటుంది వాడికి కూడా. ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకొని ఇలా సరదాగా బయట తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. మన ఇంటి ఫుడ్ తిన్నట్టు కూడా ఉంటుంది మనకి. నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఇలా అందరం కలిసి తింటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఎక్స్ట్రా పెరుగు ప్యాకెట్లు కూడా తెచ్చుకున్నామండి. ఇంకా ఊరగాయ, పులుసన్నం, పెరుగన్నం, ఇదే మా బ్రేక్ఫాస్ట్. కొండ మీదనే ఫ్రెష్ అప్ అయిపోయి డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళిపోవడమే అండి. ఇంకా ఇంకా చాలా కిలోమీటర్స్ ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాము. మా రుద్రాంశ్ అయితే చుట్టూ చూస్తూ ఉన్నాడండి. వాడికి అంతా కొత్తగా ఉంది కదా, సో ఏంటిది అని అలా చూస్తూ ఉన్నాడు. ఇదే అండి శ్రీశైలం ఫస్ట్ చెక్ పోస్ట్ కొండ మీదకి. ఇంకా అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడి నుంచి ఇంకా చాలా దూరం ఉందండి.
చుట్టూ చెట్లకి అసలు ఆకులే లేవండి. సమ్మర్ సీజన్ కదా, మళ్ళీ ఎగిరిస్తాయి. అక్కడక్కడ మాత్రమే గ్రీన్గా ఉందండి, మిగతా అంతా ఎండిపోయాయి చెట్లు మొత్తము. అందరికన్నా ముందు మనం ఎప్పుడు వినాయకుడిని పూజిస్తాం కాబట్టి వినాయకుడి దగ్గరికి ఫస్ట్ వెళ్ళాలనుకున్నాము. తిరుపతిలో కూడా ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయండి, బట్ మేమైతే ఫస్ట్ సాక్షి గణపతికి చూపిద్దామని చెప్పి శ్రీశైలం వెళ్తున్నాము. ఫస్ట్ మంత్లో అయితే వెళ్ళలేకపోయామండి, ఇంకా సెకండ్ మంత్లో కూడా వెళ్ళకూడదు కాబట్టి థర్డ్ మంత్లో అయితే వెళ్తున్నాము. ఫైనల్లీ రీచ్డ్ అండి. సో ఇంకైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వినాయకుని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. మనకి ఈ టెంపుల్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, శ్రీ సాక్షి గణపతి టెంపుల్. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు అని శివుడు అడిగితే సాక్ష్యం చెప్పేదానికి వినాయకుడు ఉంటాడంట. సో వీళ్ళు వచ్చారు అని చెప్పి వినాయకుడు చెప్తాడు. అండ్ ఇంకా పైన అయితే ఇలా ఉందండి. 11, 11:15 అయితే అయిపోయిందండి టైము. 400 కిలోమీటర్స్ journey కదా, సో చాలా టైం పట్టింది. ఇక మేమైతే ఫాస్ట్గా వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయాము. నేను అక్కడ వ్లాగ్ చేయలేకపోయానండి రూమ్స్ని. సో మనకి మనీ పే చేస్తే వాష్రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి, అక్కడే రెడీ అయిపోయి వచ్చేయచ్చు. అండ్ ఇదైతే శ్రీ సాక్షి గణపతి దేవాలయము. మేమైతే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నామండి, వినాయకుడిని దర్శనం చేసుకొని వస్తాము. మా వాడైతే నిద్రపోతూ ఉన్నాడు. ఎక్కడైనా కానీ ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకున్నాకే మిగతా దేవుని దర్శనం చేసుకుంటారండి. సో ఇదైతే ఇదే టెంపుల్. మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నామండి దర్శనం చేసుకునే దానికి. మా రుద్రాంశ అయితే ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. సో గుడి లోపలైతే ఇలా ఉంది. ఇక మా అమ్మ అయితే వాడిని లేపు లేపు అని మా మామకి చెప్తా ఉందండి. సో వాళ్ళ నాన్న లేపంగానే లేచేశాడు, మేము లేపినా కూడా లేలేదు. ఎంత లేపినా లేలేదు, కానీ వాళ్ళ నాన్న జయించదు లే లే అనగానే లేచేశాడు. దర్శనం అయితే మాకు బాగా జరిగిందండి. తెలిసిన పూజారి ఉంటే చాలా బాగా జరిపించారు. ఇంకా దర్శనం చేసుకొని మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా మా అమ్మ అయితే వాడి చేతుల మీదుగా డబ్బులు అయితే ఇప్పిస్తుందండి. నెక్స్ట్ అయితే మల్లికార్జున స్వామి దగ్గరికి అయితే వెళ్ళాలి. చాలా జనం ఉన్నారండి, హాలిడేస్ కదా, చాలామంది వచ్చున్నారు. మా రుద్రాంశ అయితే దేవుణ్ణి కూడా బాగా దర్శించుకున్నాడండి.
మా రుద్రాంశ్ అయితే వాళ్ళ నాన్న దగ్గర మాత్రం సైలెంట్గా ఉంటాడండి, ఎక్కువ ఏడిపియడు. మాకైతే బాగా అయిందండి దర్శనము. Tirupati to Srisailam up and down అయితే 800 kilometers పడుతుంది. మా రుద్రాంశ్ అయితే కెమెరాని తప్ప మిగతా అంతా చూస్తూ ఉన్నాడు. ఇక్కడైతే ఏమన్నా డ్రింక్ తాగుదామని అడుగుతుంటే వాళ్ళు డబల్ ప్రైసెస్ చెప్తున్నారు. చాలా కాస్ట్లీగా చెప్తున్నారండి ప్రైసెస్ అయితే. ఈ గుడి దగ్గర మాత్రం కొన్ని షాప్స్ ఉన్నాయి. ఇక్కడ అడిగితే చాలా రేట్స్ చెప్తున్నారండి. ఇంకా మా రుద్రాంశ్ అయితే వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. మెయిన్ టెంపుల్ అయితే నేనేమీ రికార్డ్ చేయలేదండి. ఫోన్స్ అయితే అలో లేవు కదా, ఫోన్స్ అయితే కార్లో పెట్టేసి వెళ్ళిపోయాము అందరము. సో ఎక్కువ మంది జనాలు రావడం వల్ల కంపార్ట్మెంట్లో అయితే పెట్టారు. కంపార్ట్మెంట్లో కూడా ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయండి. బెంచెస్ వేశారు అండ్ కూలర్స్, ఫ్యాన్స్, ఇంకా ఫుడ్ ఫెసిలిటీ కూడా బాగుంది. ప్రసాదాలు పంచుతూ ఉన్నారు. పెరుగన్నము, పొంగలి అండ్ బిస్కెట్స్ కూడా ఇస్తున్నారు. వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి లోపల. మాకైతే ఒక అరౌండ్ 30 to 45 minutes పట్టింది, లోపలే ఉన్నాము. దాని తర్వాత గేట్స్ ఓపెన్ చేశారు. మెయిన్ టెంపుల్లోకి ఎంటర్ అయినప్పుడు వాళ్ళే చిన్నపిల్లోని చూసి సో మా రుద్రాంశ్ని, నన్ను, మా మామనైతే VIP Darshan queue line ఉంటుంది కదా, దాంట్లోకి అయితే పంపించారు. తొందరగా అయితే దర్శనం అయిపోయిందండి. మా రుద్రాంశ్ అయితే శివుణ్ణి కూడా బాగా దర్శనం చేసుకున్నాడండి. ఇంకా ఫైనల్గా అయితే కొండ దిగేసాము. ఇంకా చాలా జర్నీ చేయాలి. ఒకే రోజులో అయితే 800 kilometers journey అయితే కంప్లీట్ చేసేసాము. ఓన్లీ మా మామే డ్రైవ్ చేశాడండి మొత్తం హోల్ డే. మా రుద్రాంశ్కి అయితే సపరేట్ కార్ సీట్ కూడా ఉందండి. సో పిల్లలు కదా, మనం లాంగ్ జర్నీస్ అలా చేస్తున్నప్పుడు వాళ్ళని ఎక్కువసేపు ఎత్తుకోలేము. ఎత్తుకున్నా కూడా సడన్గా బ్రేక్స్ వచ్చినప్పుడు, స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు వాళ్ళు కింద పడిపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో అందుకని ఇదైతే చాలా సేఫ్ అండి. దీన్ని మనము సీట్ బెల్ట్కి పెట్టేయచ్చు. అండ్ దీని లోపల ఇంకో సీట్ బెల్ట్ ఉంటుంది, వాళ్ళు కిందకి పడకుండా. అండ్ వాళ్ళకి ఎక్కువ ఎండ పడకుండా కూడా నెట్ అయితే దానికే ఇచ్చేస్తారండి. మనం ఎత్తుకొనే ఉంటే వాళ్ళకు కూడా చాలా చిరాగ్గా ఉంటుందండి. సో ఇలా ఇదైతే బెటర్, బెస్ట్ ఆప్షను. అండ్ దీనికి హ్యాండిల్ కూడా ఉంటుంది. మనం హ్యాండిల్ పట్టుకొని ఒక బ్యాగ్ లాగా క్యారీ చేయొచ్చు. పిల్లలు డెలికేట్గా ఉంటారు కదా, అందుకోసం లోపల మెత్తగా స్మూత్గా అయితే తయారు చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్. ఇంకా మా రుద్రాంశ్ అయితే వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడుకుంటూ ఆటలాడుకుంటూ ఉన్నాడు.
ఇంటికి వచ్చేతలకి అరౌండ్ 12:30 అయిపోయిందండి. ఇంకా అన్నీ సర్దుకొని ఫ్రెష్ అయ్యి పనుకునే తలకి 1 o'clock అయిపోయింది. మా రుద్రాంశ్ అయితే కార్లోనే నిద్రపోయాడు, ఇంటికి వచ్చి కూడా నిద్రపోయాడు. ఫస్ట్ శ్రీశైలంలో ఉన్న వినాయకుడికి చూపిద్దామని చెప్పి ఎక్కడికి తీసుకుపోలేదండి. ఎన్ని పండుగలు వచ్చినా కూడా ఏ టెంపుల్కి అయితే వెళ్ళలేము. మా రుద్రాంశ్ ఫస్ట్ టెంపుల్ అయితే శ్రీశైలం అండి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you all.